మెగా హీరో నటించబోయే 151వ చిత్రం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మరో బాహుబలి అవుతుందా? ఈ సినిమాను అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మించనున్నారా? ఈ సినిమాకు నిర్మాతలు ఒకరా, ఇద్దరా, లేక ముగ్గురా? బాహుబలి అంతటి ఘన విజయం తన తండ్రికి అందించాలన్న రామ్ చరణ్ సంకల్పం నెరవేరుతుందా? తెలుగు తెరపై మేమే నెంబర్ 1 అనిపించుకోవాలన్న వీరి ప్రయత్నం సఫలీకృతమవుతుందా? ఇన్ని ప్రశ్నలు ఇప్పుడే ఉదయిస్తున్నాయి. ముందు తెలుగును మాత్రమే టార్గెట్ చేద్దామని నిర్మాతల సంకల్పం. కానీ ఎదురుగా రాజమౌళి ఓ హిమాలయాన్ని పెట్టాడు. హిమాలయాన్ని చూస్తూ ఎవరైనా ఊరుకుంటారేమో గాని మెగావారు ఊరుకుంటారా? లేదు. హిమాలయాలకు మించిన దాన్ని మనం వెతికి తెలుగు సినిమా ముందు నిలబెట్టాలి అన్న తాపత్రయంతో సినిమా నిర్మాణాన్ని భారీ వ్యయంతో మూడు భాషల్లో మరో ఇద్దరు నిర్మాతలను కూడా చేర్చుకొని నిర్మించాలన్న సంకల్పంతో మెగావారు సంసిద్ధులవుతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాను Chiranjeevi పుట్టినరోజు ఆగస్టు 22వ తేదీ నుంచి ప్రారంభించనున్నారు. ఈ సినిమాకు కెమెరామెన్ గా బాలీవుడ్ కు చెందిన రవివర్మను ఎంపిక చేశారట. విజువల్ ఎఫెక్ట్స్ లో అత్యంత నిష్ణాతులైన వారిని ఎంపిక చేసే పనిలో ఉన్నారట నిర్మాతలు. రచయితలుగా కూడా నలుగురిని నియమించనున్నారని సమాచారం. ఇంతటి భారీ చిత్రం నిర్మించాలన్న ఆలోచనకు ప్రేరణ బాహుబలే అయి ఉంటుంది. వీరినందరినీ పెట్టుకోవచ్చు, కానీ మెగా సినిమాకు దర్శకుడు రాజమౌళి కాదుగా అన్న ఆలోచన మాత్రం వీరికి రాలేదులా ఉంది. చూద్దాం మెగా ప్రయత్నం ఎలా ఉండబోతుందో.